ప్రతి హిందువులు రేపు ప్రతి దేవాలయంలో శ్రీరామనామ జపం ఉచ్చరించాలని హిందూ ధర్మ పరిరక్షణను కాపాడాలని తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు స్వప్న పరిమల్ మరియు హిందూవాదులు తెలిపారు హిందూ దేశంగా పిలువబడే భారతదేశంలో ఆ శ్రీరాముని అయోధ్యలో రామమందిరం నెలకొల్పి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని ఇందులో భాగంగా తాండూరు పట్టణంలో కార్యక్రమం చేపట్టాలని హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు స్వప్న పరిమల్ మరియు హిందూవాదులు తెలిపారు ఈ సందర్భంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు స్వప్న పరిమల్ మరియు హిందూవాదులు మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరామ మందిరంలో శ్రీరాముని ప్రతిష్టాపన చేసి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవంలో భాగంగా రేపు ఒకటవ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున తాండూరు పట్టణంలో ప్రతి దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రతి హిందువులు శ్రీరామనామం మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేసి మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించాలని తెలిపారు వీలు కాని హిందువులు కూడా తమ ఇంటి వద్ద కూడా శ్రీరామనామం హనుమాన్ చాలీసాను పాటించాలని హిందూ ధర్మ ఐక్యతను చాటి చెప్పాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో హిందూవాదులు పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగరం మల్లేశం కార్యదర్శి కృష్ణ గీతా సంస్థాన్ ప్రతినిధులు నారాయణ్ సుదర్శన్ మరియు హిందూవాది పర్యాద రామకృష్ణ

హరిహి ఓం హరిహి ఓం అరిహి ఓం అయోధ్య అయోధ్యలో శ్రీరామచంద్రుని విగ్రహ బాలరామచంద్ర విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసి సమ సంవత్సరము కావస్తున్నది కాబట్టి వార్షికోత్సవ నిమిత్తముగా హిందూ భక్తాదులందరూ కూడా మీ యొక్క కాలనీలోని దేవాలయాల్లో వెళ్ళి మీరు శ్రీరామనామ జపాన్ని నూట ఎనిమిది సార్లు చేసి అదేవిధంగా హనుమాన్ చాలీసా ఒకసారి పారాయణం చేసి మహాహారతి ఇవ్వగలరని మనవి అదేవిధంగా ఇది చేయడం వలన శ్రీరామనామజపా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలిస ఒకసారి పారాయణం చేయడం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ అయోధ్యాపతి సీతారామచంద్రుని యొక్క బాలరామచంద్రుని యొక్క కృపా కటాక్షములు సదా ఉంటుంది సదా ఉండుగాక శ్రీరామ్ విదేశ రేపు జనవరి ఇరవై రెండు తారీఖు సంవత్సర కాలం పూర్తవుతుంది అవుతుంది అయోధ్యలో శ్రీరామ స్థాప విగ్రహ స్థాపన మనము ఎన్నో సంవత్సరాల నుంచి అయోధ్యలో మన అయోధ్యలో మన రాముని జన్మస్థలంలో రాముని విగ్రహం స్థాపించాలని దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి హిందూ సంఘ్రాలు సంఘాలన్నీ కూడా పోరాడి దాన్ని మనము స్థాపించుకున్నాము కాబట్టి ఆ సందర్భంగా ప్రతి అందరూ కూడా ప్రతి హిందూ భక్తులందరూ కూడా వారి వారి సమీపంలోని దేవాలయాలలో ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది సార్లు శ్రీరామనామ జపము మరియు అదేవిధంగా హనుమాన్ చాలీస మహారతి ఇవ్వాలని మా యొక్క జ్ఞాన జయ శ్రీరామ్ యావత్ సంస్థ భక్త హిందువులందరి యొక్క కల భవ్య దివ్య రామ మందిర నిర్మాణం పూర్తయి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో బాలరాముని ప్రతిష్ఠ జరిగి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో వార్షికోత్సవం సందర్భంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూర్ తరపు నుంచి మరియు తాండూర్కి సంబంధించి అన్ని హిందూ సంఘాల ఐక్యంగా యావత్ తాండూర్ హిందువులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ వార్షికోత్సవ సందర్భంగా భవ్య దివ్య మందిర నిర్మాణం పూర్తయి బాలరాముని ప్రతిష్ట జరిగింది కాబట్టి ఆ శ్రీరాము యొక్క కృపా కటాక్షాల కొరకు మనమందరము కూడా శ్రీరామ రామ జప యజ్ఞము మరియు హనుమాన్ చాలీస పారాయణం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో అందరూ కూడా అన్ని దేవాలయాల్లో కూడా అందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలి అలాగే మన హిందువుల యొక్క ఐకమత్యాన్ని చూపియాల్సిన అవసరం ఉంది సనాతన ధర్మ పరిరక్షణ కూడా చేయాల్సిన అవసరం ఉంది జై శ్రీరామ్ నమస్కారం ఎన్నో ఏండ్ల కళ దాదాపు ఐదు వందల ఏండ్ల కళ నెరవేరి మనకు సంవత్సర కాలం పూర్తవుతున్నందుకు ఆ అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన వన్ ఇయర్ అవుతుంది కాబట్టి వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒక్క హైందవ సోదర సోదరి మనులకందరికీ కూడా రేపు తాండూరులోని ప్రతి పట్టణ హైందవ సోదరులందరూ కూడా ప్రతి దేవాలయంలోకి వెళ్ళి మిమి దేవాలయాలలోకి వెళ్ళి ఉదయం తొమ్మిది గంటలకు శ్రీరామ జపం చేసి హనుమాన్ చాలీస చదివి మహాఆర్తి చేసి ఆ అయోధ్య బాలరాముని యొక్క కటాక్షాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి మరొకసారి అయోధ్య బాలరాముని యొక్క వార్షికోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్క హైందవుడు ఇది పండగలాగా చేసుకోవాల్సిన సమయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు నిమి గుడిలలో వెళ్ళేసి రామజపము హనుమాన్ చాలీసు అది మహాఆతి ఇచ్చేసి ఆ రాముని యొక్క కృపా కటాక్షలు అందరి మీద ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది జై శ్రీరామ్ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అందరి హైందవ హిందూ బంధువులందరికీ తాండూరులో ఉన్నటువంటి మన హైందవ హిందూ సోదరులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మన శ్రీరామ మందిరం అయోధ్యలో ఎన్నో నాటి కళని మనం వన్ ఇయర్ గడుస్తుంది సార్థకం చేసుకొని బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠి ప్రతిష్టాపించుకోవడం ఒప్పుకొని రేపటికి ఒక సంవత్సర కాలం అవుతుంది కాబట్టి దీని సందర్భంగా మన తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా నేను తెలియజేస్తుంది కనగా హిందూ ఒక హిందూ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ఒక మన ఏదైతే మన వెంకటేశ్వర స్వామి లడ్డు అపరాధ స్తోత్రం క్షమాపణ ఎలా కోరుకున్నామో ఆ విధంగా మన హిందూ సోదరులందరూ కూడా రేపు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎక్కడ ఏ మందిరం ఏ దేవాలయం ఎవరి అవైలబుల్గా ఎక్కడ దగ్గరలో ఉంటే ఆ గుడిలో రేపు ఖచ్చితంగా సమయం ఉదయం తొమ్మిది గంటలకి మన అనుకూలాన్ని బట్టి పరిస్థితులు బాగాలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే చేసుకొని ఖచ్చితంగా శ్రీరామనామ జపము అలాగే హనుమాన్ చాలీసా ఖచ్చితంగా రేపు చదువుకొని అక్కడ ఉన్నటువంటి దేవాలయ పూజారులతోటి ఆరతి ఇప్పించుకొని ఖచ్చితంగా ఆ శ్రీరాముడి కృపా కటాక్షం మనందరిపైన ఉండేలాగా తాండూరు ప్రజలందరిపైన కూడా ఉండాలని చెప్పేసి నేను ఆ శ్రీరాముని కోరుకుంటూ మీరందరూ కూడా ఆ జపం చేయాలని ఇది ఎవరో లబ్ధి కోసము కాదు ఎవరో పేరు కోసము ఎవరో పేరు గాంచాలని కాదు మన తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ ఐక్యతతోని ఏక్యం ఏకమయ్యి అన్నీ ఉన్నాయి చాలా సంఘాలు ఉన్నాయి చాలా ఉన్నాయి నేను కాదనట్లేదు కానీ ఒక దేవుడి విషయంలో కానీ ఒక పూజల విషయంలో కానీ ఒక మన హిందూ సాంప్రదాయ విషయంలో కానీ అలాంటివి ఏవైనా చేసినప్పుడు అందరూ సహకరించి అందరూ ఐక్యంగా ఉండి అందరూ ఒక తాటిపైన వచ్చి చేస్తే మన హిందువుల ఐక్యత కూడా చాటినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ రేపు ఖచ్చితంగా ఈ మెసేజ్ ద్వారా మీ మీ తెలియని వాళ్ళ గ్రూప్లలో కూడా ఈ మెసేజ్ని సెండ్ చేసి ప్రతి ఒక్కరూ రేపు ఈ పూజలో హనుమాన్ చాలీస అలాగే శ్రీరామ జపంలో పాలు పంచుకొని మీరందరూ ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా దేవాలయ పూజారి సుధీంద్ర గారికి అలాగే రామకృష్ణ సార్ గారికి అలాగే మన నారాయణ అన్న గారికి అలాగే కృష్ణన్న గారికి మల్లన్న గారికి ఆకుల కృష్ణన్న గారికి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ మా మాటను మన్నవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి